జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఐక్యత.
అరెస్ట్ చేసిన జర్నలిస్టులను వెంటనే ఆవాజ్ దో, ఆవాజ్ దో. అరెస్ట్ చేసిన జర్నలిస్టులను వెంటనే, అరెస్ట్ చేసిన జర్నలిస్టులను వెంటనే, అరెస్ట్ చేసిన జర్నలిస్టులను వెంటనే, అరెస్ట్ చేసిన జర్నలిస్టులను వెంటనే.
ప్రజలకు వారధిగా ఉంటూ అనేక కథనాలు రాస్తున్న ఎన్టీవీ యాజమాన్యం సిబ్బందిపై ప్రభుత్వము అరెస్టు చేయడం, రాత్రి రాత్రి అరెస్ట్ చేయడము, కేసులు బనాయించడము సమాజానికి మంచి పరిణామం కాదు. జర్నలిస్టులు ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ అనేక కథనాలు రాస్తూ ప్రజాస్వామ్య విలువలు కాపాడుతున్న జర్నలిస్టులను రాత్రి రాత్రి అరెస్ట్ చేయడం, కేసులు బనాయించడం చట్టరీత్యా నేరంగా భావిస్తూ జర్నలిస్ట్ ప్రెస్ క్లబ్ ఆయన ఆధ్వర్యంలో ధర్నాలు చేసి ఇప్పటికైనా జర్నలిస్టులపై ఎలాంటి కేసులు పెట్టకుండా, అరెస్టు చేయకుండా చట్టపరంగా కేసులను ఎత్తివేయాలని ఈ సందర్భంగా కోరుతున్నా.
మొదటి నుంచి మొదటి నుంచి.
ఓ కథనానికి జర్నలిస్టులను అర్ధరాత్రి అరెస్ట్ చేయడం సరికాదు. వాళ్ళకి నోటీసులు ఇచ్చి దానికి సంబంధించిన విషయాలు తెలుసుకొని అరెస్ట్ చేయాల్సింది, అంటే నోటీసులు ఇవ్వాల్సిందిగా పోయి ఈ పోలీసుల అతి ఉత్సాహంతో అర్ధరాత్రి వాళ్ళని అరెస్ట్ చేయడం ఎంతవరకు సమంజసం కాదు. మన ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఇలాంటి నిరసన చేపట్టి వెంటనే వారిని విడుదల చేసేలా, పండగ ముందు వెంటనే విడుదల చేసేలా మనందరం కలిసికట్టుగా కృషి చేద్దాం.
పాలకుల పాలకులు జర్నలిస్టుల పట్ల వాళ్ళ వైఖరి కూడా మార్చుకోవడం లేదు. గత ప్రభుత్వాలు కూడా ఎన్నో నిర్బంధాలు జర్నలిస్టులపై, కథనాలు రాశారని, తమకు వ్యతిరేకంగా చేశారని. జర్నలిస్ట్ ఎప్పుడు కూడా ఒక ప్రభుత్వానికో ఒక పాలకుడికో వ్యతిరేకంగా ఏ జర్నలిస్ట్ కూడా ఉండడు. ప్రజల వాయిస్ను, ప్రజల గొంతుకనే వినిపించే ప్రయత్నం చేస్తాడు తప్ప పాలకులకు వ్యతిరేకంగా మాత్రం చేయడు. ఈ విషయాన్ని ప్రభుత్వాలు గమనించాలి. ఒక కథనాన్ని ఆధారంగా చేసుకొని అర్ధరాత్రి ఒక నేరస్తుల, ఒక టెర్రరిస్టుల మాదిరిగా తలుపులు బద్దలు కొట్టి ఇంట్లో చొరబడి జర్నలిస్టులను తీసుకెళ్లి కనీసం ఒక నోటీసు ఇవ్వకుండా, ప్రజాస్వామ్యబద్ధంగా నోటీసు కూడా ఇవ్వకుండా వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది తీవ్రంగా ఖండించదగ్గది. ఇది జర్నలిస్ట్ లోకమంతా కూడా ముక్త ఖండంతో ఖండించాలి. ఇక ముందు ఇలాంటి చర్యలు కూడా, ఇటువంటి జర్నలిస్టుల పైన ఎలాంటి చర్యలు ప్రభుత్వం పై నుండి ఇలాంటి విషయాలను మనం ఖండించాలి.
NTV రిపోర్టర్లపై ప్రభుత్వం, పోలీసులు కక్ష కట్టి రాత్రికి రాత్రి వాళ్ళని అరెస్ట్ చేయడం చేయడాన్ని మా జర్నలిస్టులమంతా తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళు ఏదో టెర్రరిస్ట్ అయినట్టు వాళ్ళని రాత్రికి రాత్రి అరెస్ట్ చేయకపోతే తెల్లారేసరికి పెద్ద విధ్వంసమే అయిపోతుంది, చాలా రక్తపాతం సృష్టిస్తారేమో అన్నట్టుగా పోలీసులు వివరించి తలుపులు బద్దలు కొట్టి వాళ్ళకి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఇటు పాత్రికేయులను, వారి కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేసేలా వ్యవహరించడం శోచనీయం. ఎన్నోసార్లు మా జర్నలిస్ట్ సంఘాలు ఈ పద్ధతి కాదు, ఇలాంటి చర్యలకు మీరు పూనుకోవద్దు, మీరే పత్రికా రంగాన్ని, పాత్రికేయులను ఫోర్త్ పిల్లర్ అంటూ మీరు లేకుంటే సమాజంలో ఈ అరాచక శక్తులు పెట్టరేగిపోతాయి, అవినీతి అక్రమాలు పెరిగిపోతాయి, మీరు ఎక్కడికక్కడ మీరు బాగా పనిచేసినప్పుడే ఇలాంటి వాటికి అడ్డుకట్ట వేయచ్చు, మీరే ప్రముఖ పాత్ర వహించాల్సి ఉంటుందంటూ ప్రధానమంత్రి నుంచి మొదలుకుంటే చిన్నపాటి కౌన్సిలర్ వరకు ఇదే మాట్లాడుతుంటారు. కానీ వారి విషయానికి వచ్చేసరికి పాత్రికేయులను టార్గెట్ చేసి మీ సంగతి చూస్తామంటూ బెదిరించడం, దాడులు చేయడం, అక్రమ కేసులు పెట్టడం, అరెస్టు చేయడం రాత్రికి రాత్రి చాలా ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం జరుగుతున్నది. ఇలాంటి సంఘటనలు రాష్ట్రంలో నిత్య కృత్యమైపోతున్నా ఇటు ప్రభుత్వాలు కానీ, ఇటు పాలకులు కానీ, ఇటు అధికారులు కానీ పట్టించుకోకపోవడం వల్ల జర్నలిస్టులు ఎట్లా తయారైందంటే అసలు రాస్తే ముందుకు పోతే నుయ్యి, వెనుకకు పోతే గొయ్యి అన్నట్టుగా మంచి రాస్తే వచ్చేది ఏం లేదు. కానీ ఏదైనా ఎక్కడ ఇష్యూ జరిగితే దాన్ని ఎత్తి చూపే ప్రయత్నం చేస్తే వాళ్ళకు థ్రెటన్ ఎక్కువైపోతున్నది. రోజు రోజుకి జర్నలిస్టులకు భద్రత లేకుండా పోతున్నది, వాళ్ళ ప్రాణాలకు రక్షణ లేకుండా పోతున్నది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు ఖండించాలి. మానవతావాదులంతా దీని ముక్త కంఠంతో వ్యతిరేకించి జర్నలిస్టుల పట్ల, జర్నలిస్టుల రక్షణ కోసం మా వెన్నట్టి ఉండాలని చెప్పి వాళ్ళకి అందరినీ కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమానికి విజయవంతం చేసేందుకు వచ్చిన మా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూనే, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. మేమేదో జర్నలిస్టులు వాళ్ళు టెర్రరిస్టులు కాదు, ఈ దేశాన్ని విడిచేట్టు పారిపోరు. కనీసం పండగ పబ్బమని చూడకుండా రాత్రికి రాత్రి అరెస్ట్ చేసి వాళ్ళని ఇబ్బంది గురి చేయడం ఎంతవరకు సమంజసం? మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. వెంటనే వారిని అరెస్ట్ చేసిన వారంతా విడుదల చేయాలి, విచారణ చేపట్టాలి. తప్పితే మీరు ఇట్లా భయభ్రాంతులకు గురి చేయడం మానుకోవాలని చెప్పేసి మరొకసారి మీకు సూచిస్తూ మా పాత్రికలందరికీ ధన్యవాదాలు.
गुज़िश्ता रात रियासत पुलिस की जानिब से जो अरेस्ट किया गया, मुजरिमों की तरह दहशतगर्दों को जिस तरह से अरेस्ट किया जाता है घरों पर हमला करके, ये इंतहाई गलत हरकत है जिसकी हम प्रेस क्लब की तरफ से भरपूर मजम्मत करते हैं। सहाफ़त पर, आज़ादी पर हमला है ये, क्योंकि सहाफ़त अवाम और हुकूमत के दरमियान जो कुछ भी होता है तमाम को हक़ाइक़ को मंज़र आम पर लाना ही सहाफ़त का असल मकसद होता है। लेकिन सहाफ़ियों की आज़ादी को छीना जा रहा है। आए दिन इस तरह के हमले करते हुए सहाफ़ियों को एक डर और खौफ की ज़िंदगी में गुजरने के गुजारने की वो किया जा रहा है, जिसकी हम प्रेस क्लब जगतियाल की तरफ से भरपूर मजम्मत करते हैं। और जिन सहाफ़ियों को गिरफ्तार किया गया है उनकी फौरी रिहाई का मुतालबा करते हैं और आइंदा इस तरह की हरकत ना करने पुलिस और दरमियान और जो है तो हुकूमत और सहाफ़ियों के दरमियान एक खुशगवार माहौल पैदा करने की हम मुतालबा करते हैं।
ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండే జర్నలిస్టులు వారి వార్తలను నిష్పక్షపాతంగా రాసినప్పుడు ప్రభుత్వం కూడా గొప్ప మనసుతో వార్తల వెనుక ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలి. కానీ వార్తల్లో ఏదో తప్పు ఉందని లేదా ఎవరికో వ్యతిరేకంగా ఉందని అరెస్టు చేయడం, కేసులు పెట్టడం అనేది ప్రజాస్వామ్యానికి విరుద్ధమైన చర్య. ప్రజాస్వామ్య దేశంలో ఉంటూ ప్రజలను భాగమైన జర్నలిస్టులను అరెస్ట్ చేయడం చాలా వింతైన చర్య మరియు నిరంకుశత్వానికి నిదర్శనం. ఎన్టీవీలో వచ్చిన ఒక వార్తా కథనాన్ని ఆధారంగా చేసుకొని నోటీస్ ఇచ్చిన కొన్ని గంటల్లోనే యాజమాన్యం క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. అయినా అర్ధరాత్రి పూట ఎలాంటి ముందస్తు హెచ్చరికలు లేకుండా ముగ్గురు జర్నలిస్టులను, అది కూడా ప్రయాణానికి ఎయిర్పోర్ట్కు వెళ్ళిన దొంతు రమేష్ను అరెస్ట్ చేయడం చాలా విచారకరం మరియు ఖండించదగ్గ అంశం. ప్రభుత్వం ప్రజలతో సత్సంబంధాలు ఉండాలంటే పాత్రికేయుల సహకారం తప్పనిసరిగా ఉండాల్సిందే. పాత్రికేయులతో గొడవలు పడ్డ ప్రభుత్వం ఏది కూడా చిరకాలంగా నిలిచి ఉన్న సాక్ష్యం చరిత్రలో లేదు. ప్రజలను, ప్రభుత్వాన్ని కలిపి ప్రజాస్వామ్యాన్ని నిలిపే పత్రికలను, పత్రికా యాజమాన్యాలను, పత్రికాధిపతులనే కాదు, పత్రికలో పనిచేసే జర్నలిస్టులను కూడా కాపాడాల్సిన బాధ్యత ప్రజాస్వామ్య ప్రభుత్వానికి ఉంది. ఈ అరెస్ట్ చేసిన ముగ్గురు జర్నలిస్టులను వెంటనే విడుదల చేయాలని, కేసులు ఉపసంహరించుకోవాలని జగిత్యాల.